మర్దళ్ళు వచ్చారా?
ముంగటికి కౌంట్ చేసి.
ఇంతకుముందు ఇచ్చినట్టు
సభ.
అందరికీ నమస్తే. ఈరోజు ఇరవై వార్డులో వార్డు సభ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా అందోల్ జోగిపేట మున్సిపల్ చైర్మన్ గూడెం మల్లయ్య మరియు వార్డ్ ఆఫీసర్ కమిషనర్ తిరుపతి గారు, అలాగే తోటి కౌన్సిలర్లు సురేందర్ గౌడ్, దుర్గేష్, లక్ష్మణ్, ప్రవీణ్ అవడం జరిగింది. ఈరోజు ఈరోజు ఠాకూర్ వెంకటేశం, కుష్కే శేఖర్ కాలనీ పెద్దలందరూ హాజరు కావడం జరిగింది. ఈరోజు ఈ వార్డు సభ యొక్క ఉద్దేశం ఏంటంటే, అది ఆరు నెలల కింద ప్రజాపాలన ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అందులో కొంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారు. దాదాపుగా దగ్గర దగ్గర రేషన్ కార్డు ఒక అరవై ఎనిమిది అప్రూవల్ అయింది. తర్వాత అదే అదే ఇందిరమ్మ ఇండ్లు కూడా అరవై ఎనిమిది డెబ్బై దాకా అవి వచ్చినాయి. ఈరోజు కూడా వాళ్ళ పేర్లు చూసుకున్నారు, కొంతమందికి శాంక్షన్ అయినాయి. మళ్ళీ కొత్తగా అప్లికేషన్ కూడా పెట్టుకున్నారు. ఇందిరమ్మ ఇండ్ల గురించి ముప్పై మూడు మంది పెట్టుకున్నారు. రేషన్ కార్డు ఒక అరవై ఒక మంది, రైతు భరోసా జీరో ఏం రాలేదు. టోటల్ తొంభై నాలుగు ఫామ్లు వచ్చినాయి. ఇంకా సమయం ఉంది, ఇంకా కొంతమంది దూరం ఉన్నారు, వచ్చేటోళ్ళు ఉన్నారు, వస్తారు. ఆఫీసర్లు కూడా మంచిగా ప్రశాంతంగా కూర్చున్నారు, జనాలు కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ప్రశాంతంగా ఉన్నది.
ఇంకా నాలుగైదు గంటల వరకు కూర్చొని వాళ్ళు ఎంతమంది వచ్చినా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.